మరి సాయిబాబా గుడికి ఈ నిర్వాహకులు మమ్మల్ని పిలిచినందుకు ముందుగా వారికి, కాలనీవాసులందరికీ గురి పూర్ణోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి వస్తే అన్నిట్లకంటే సమస్య రోడ్ల సమస్య ఉండే నాకు తెలుసు. గతంలో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలా. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని వీళ్ళందరూ కష్టపడి గెలిపించారు. గెలవగానే ముఖ్యమంత్రి దగ్గరికి పోతే 100 కోట్లు ఇచ్చాడు. 100 కోట్లలో ఈ కాలనీలలో 3-4 రోడ్లు పెట్టగలుగుతాం. మిగతా చాలా సమస్యలు ఇట్లానే ఉన్నాయి. మెయిన్ రోడ్లు అయితే కంప్లీట్ చేపిస్తాం తొందరలోనే. అది కూడా ఒక నెల 2 నెలల్లో ఈ రోడ్డు పని చాలు చేస్తాం.
మన గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు మునగనూరులోని శివసాయిరాం కాలనీలో వెలిసినటువంటి సాయిబాబా మందిరంలో సాయినాథుని గురు పౌర్ణమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క వేడుకలకు ఉదయం 6 గంటల నుంచే అభిషేక పూజలు ప్రారంభమయ్యాయి. ఈ యొక్క ప్రతి పూజా కార్యక్రమంలోనూ కూడా భక్తులందరూ పోటెత్తి ఎంతో తండోపతండాలుగా చాలా కన్నుల పండుగగా జనసంద్రం కనిపించింది. చైర్పర్సన్ అనురాధ రామరెడ్డి సార్ గారు కూడా విచేయడం జరిగింది. అదేవిధంగా కాలనీవాసులు, ముఖ్య అతిథులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా అందరు కూడా ఈరోజు కార్యక్రమంలో విచ్చేశారు. ఈ ఆలయ కమిటీ చైర్మన్ వంగేటి సుశీలా జనార్దన్ రెడ్డి గారి దంపతుల యొక్క ప్రోత్సాహము, అదేవిధంగా Vangeti brothers Sanjeev Reddy sir and Bhaskar Reddy sir వీరి యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క ఆలయము ప్రతి దినదిన అభివృద్ధిగా చెందుతుంది. అందుకు
గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. 2023 నుంచి మా వదిన గారి సుశీలమ్మ ఆమె సంకల్పంతో ఇక్కడ గుడి నిర్మించాలని ఆమెకు ఆకాంక్ష బాబా గారి ద్వారా ఆమెకు వచ్చింది. వచ్చి శివసాయి నగర్ కాలనీ వాసులను స్థల సేకరణకు అడిగితే యావత్ కాలనీ వాసులందరూ ఏకమై స్వచ్ఛందంగా స్థలం ఇచ్చారు. అక్కడి నుంచి గుడిని నిర్మించాము, అన్నదాన సత్రం నిర్మించాము. భగవంతుడు ఇస్తుంటే దినదినాగా దీనికి పూర్తిగా 101% మా వదినమ్మ, మా అన్నయ్య మరియు నా కుమారుడు ప్రవీణ్ రెడ్డి గారి పూర్తి సహకారం, వాళ్ళ సహకారం, మా సంకల్పం, మా శ్రమతోని ఈ గుడిని ఇంకా ఎంతగా ఉంటే అంత అభివృద్ధి చేయాలని ప్రతినిత్యం తప్పిస్తూనే ఉంటుంది మా వదినమ్మ.
పొద్దున్నే రాగానే హారతి, 6 గంటలకు హారతి. హారతి అయినాక స్వామివారికి ముఖం కడిగి ఎన్న తినిపించడం. ఎన్న తినిపించినాక మళ్ళీ ఆయనకు అభిషేకాలు, పంచామృతాలతోటి గంధము అన్నిటితోటి అభిషేకాలు. తర్వాత పుష్పాభిషేకము, పుష్పాభిషేకం తర్వాత అది అర్చన, అర్చన తర్వాత నైవేద్యాలు, నైవేద్యాల తర్వాత మా గుడికి వచ్చారు. మా గుడికి వచ్చి ఇక్కడ మొక్కి వెళ్ళిపోయారు. గుడికి వచ్చి వాళ్ళు వెళ్ళి ఏం చెప్పారు నాకు వచ్చి అంటే, అమ్మ మేము ఇన్ని గుళ్ళ దగ్గర చేసినాం కానీ ఈ బాబా ఎంత చాలా ఇది కోరికలు తెల్లారినాయి. నేను అమ్మవారి దగ్గర ఉండి కూడా నేనేం చేయలేకపోయినా, నేను రెండు కోరికలు చేసుకుని పోయినా, నేను దానికి చెల్లించిపోతున్నాను. నేను మాకు ఇక్కడ ఇంకా ఇంకా అధిక సంఖ్యలో రావాలని కోరుతున్నాం.